హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే సండే కాబట్టి సండే స్పెషల్ మీరు ఏం చేశారన్నది కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే సండే స్పెషల్గా మా పిల్లలు పాపం చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారనమాట, చికెన్ బిర్యానీ కావాలనేసి. నేను దాదాపుగా ఒక అంటే మా పాప బర్త్డే ఇప్పుడు చేశానే తప్ప మళ్ళీ చేయలేదన్నమాట. తర్వాత మా బాబు బర్త్డేకు చేయమన్నాడు, కానీ నాకు చాలా స్టిచ్చింగ్ వర్క్ ఉండే, ఓపిక లేకపోయేది. అయితే పాపం ఫీల్ అవుతాడనేసి చికెన్ కర్రీ మాత్రమే వండాను. అయితే ఇవాళ కొంచెం టైం దొరికిందనేసి చికెన్ బిర్యానీ చేద్దాం అనేసి ట్రై చేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మా పాప ఇవాళ ముగ్గు అయితే వేసింది, చూసారు కదా ఎలా వేసిందో. అయితే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, తనతో ప్రాక్టీస్ చేపిద్దామనేసి రోజు తర్వాత నేర్పిస్తున్నాను. వేస్తుంది, కొంచెం కొంచెం ట్రై చేస్తుంది. రాదు అంటే ఏది రాదు, కొంచెం ట్రై చేయించామనుకోండి వాళ్ళకే ప్రాక్టీస్ అవుతుంది అనమాట. అందుకనేసి తనతోనే వేపిస్తున్నాను ముగ్గు బయట. తర్వాత వచ్చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. మార్నింగ్ అయితే టిఫిన్కి అయితే పిల్లలకి దోశలు వేసాను అనమాట. పిల్లలు ఇంకా స్నానాలు చేయలేదు. టైం వచ్చేసి లెవెన్ అలా అవుతుందన్నమాట. అయితే నేను స్నానానికి వెళ్ళే ముందు చికెన్ అయితే కడిగేసి నీట్గా పెట్టాను. అలాగే బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టాను. Half K G chicken, half K G rice అనమాట. తర్వాత నేను పుదీనా తెప్పించాను అనమాట. పుదీనాతో పాటు కరివేపాకు కూడా తెప్పించాను. ఫైవ్ ఫైవ్ రూపీస్ అంటే ఎంత వచ్చింది చూడండి. అయితే అది ఐస్ క్రీమ్ బాక్స్ అయితే నేను దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను. అదే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను రైస్ అయితే పెట్టాను స్టవ్ పైన. అందులోకి మనము మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసాను. ఇలాచి మాత్రం ఇలాంచి సారీ లవంగాలు మాత్రం చాలా వేయలేదనమాట. లవంగాలు ఒకటో రెండు వేసాను అంతే. ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటే పిల్లలు తినరు, అందుకనేసి. మెయిన్ మా బాబు అయితే అస్సలు తినడు అనమాట, ఘాటుగా ఉంటే కారంగా ఉంటే, అందుకనేసి కొంచెం తగ్గించారనమాట. కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం అయితే వేసాను. పుదీనా బిర్యానీ ఆకు వేసేసి సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను. అన్నం ఉడికేలోపు మనం చికెన్ అయితే కలిపెట్టేసుకుందాం. సింపుల్ మెథడ్లో అనమాట, ఈజీగా, చాలా ఈజీ అనమాట. ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ మసాలాలు లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే చికెన్ అయితే మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. ఇది హాఫ్ కేజీ అనమాట. తర్వాత వచ్చేసి రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయట్లేదు కాబట్టి కారం అయితే ఎక్కువనే వేసాను అనమాట. తర్వాత తగినంత సాల్ట్, సాల్ట్ కూడా నేను అన్నంలో వేసాను కదా, అయితే ఇందులో కూడా చూసుకొని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను. చికెన్ మటన్ దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది. తర్వాత వచ్చేసి పసుపు, పసుపు కూడా కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. ఎందుకంటే నేను కలర్ యూజ్ చేయట్లేదు అందుకనేసి. తర్వాత వచ్చేసి పెరుగు, పెరుగు నేను ఒక చిన్న ప్యాకెట్ అయితే తెప్పించాను. అందులోంచి నేను మూడు స్పూన్లు మాత్రమే వేసాను. పెరుగు కూడా నేను ఎక్కువ వేయలేదు, చూసారు కదా, మూడు టీ స్పూన్లు మాత్రమే వేసాను. మిగతా అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. నాలుగు వేసాను అనుకుంటాను. తర్వాత వచ్చేసి ఎవరెస్ట్ గరం మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలా, ఇది ఒకటి మాత్రం వేసాను. కొంచెం ఇది ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనేసి ఫైవ్ రూపీస్ ఏమో ప్యాకెట్, ఒక ప్యాకెట్ మాత్రమే వేసాను అంతే. దీంట్లోకి ఇంకా మనము మిరియాలు కూడా పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేను మిరియాల పొడి అయితే వేయలేదనమాట, చాలా ఘాటుగా ఉంటుంది అనేసి. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే ఆయిల్ కొంచెం ఆయిల్ వేసేసుకొని కలపడంలోనే ఉంటుంది అనమాట. ఇది మనం మంచిగా కలిపేసుకోవాలి.
మసాలాలంతా ఆ చికెన్కి పట్టేలాగా కలిపెట్టుకోవాలి. కలిపితేనే చాలా టేస్ట్ అనేది ఉంటుంది. మనం రైస్ అయ్యేలోపు ఇది మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు మంచిగా అయితే కలిపి పెట్టుకోవాలి. నేనైతే చికెను కొంచెం పెద్ద ముక్కలుగా కొట్టించమని చెప్పాను, ఎందుకంటే బిర్యానీకి పెద్దగా ఉంటేనే బాగుంటాయి కదా, అందుకనేసి హాఫ్ కేజీ తెప్పించానండి. ఎందుకంటే ఈ సమ్మర్ కొంచెం వేడి చేస్తుంది కాబట్టి ఎక్కువ తెప్పించలేదు, సరే అనేసి. తర్వాత వచ్చేసి అందులో కొంచెం పుదీనా వేసాను. పుదీనానే కదా మనకు బిర్యానీలోకి ఫ్లేవర్ బాగుంటుంది, అందుకనేసి కొంచెం పుదీనా కూడా వేసి కలిపెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తము ముక్కలకు పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చాలా సింపుల్ మెథడ్లో వచ్చేస్తుంది ఈజీగా అనమాట. మనం బయట తెచ్చుకోకుండా పిల్లలకి ఎప్పుడైనా కావాలంటే చేసి పెట్టుకోవచ్చు. అయితే నేను ఏ దాంట్లో రైస్ ఇప్పుడు బిర్యానీ చేస్తానో ఆ దాంట్లోకి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ముందు కలిపెట్టుకుందాం అనుకున్నాను, దీంట్లో మర్చిపోయాను అనమాట, అందుకని కలిపాను. తర్వాత దీంట్లోకి తీసుకొని ఇప్పుడైతే సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్ వేయం కాబట్టి నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను, ఎక్కువ వేయలేదు. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ ఉడికినాక దీంట్లోకి యాడ్ చేసేసుకొని దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీ, చాలా తొందరగా అయిపోతుంది. టైం ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉండదు అనమాట. చాలా ఈజీ. పిల్లలకి చిన్న పిల్లలు కూడా నేర్చుకోవచ్చు. మా పాప అయితే ఇంత ఈజీ అంటుంది, ఎందుకంటే వీడియో తనేగా తీసింది. ఇంత ఈజీగా మమ్మీ ఉంటుంది అంటే ఇంకోసారి ట్రై చేస్తామంటే ఇంకోసారి నేనే ట్రై చేస్తాను అందనమాట. అంటే అంత ఈజీ అనమాట. ఎక్కువ మెథడ్లు అంటే ఎక్కువ మసాలాలు ఎక్కువ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ టేస్ట్ బాగానే వచ్చింది, రైస్ బాగా ఉడికింది, ఫ్లేవర్ మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట. పిల్లలకి చాలా ఇష్టంగా తిన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. ఎప్పుడైనా మనం రైస్ అనేది కొంచెం పలుకుగానే ఉండాలి, మరి మెత్తగా అయితే ఉడికించకూడదు. మెత్తగా ఉడికించామనుకోండి అన్నం అంత బారాదు. మెయిన్ మనం అన్నంతోనే కదా బిర్యానీ అనేది, అందుకనేసి అన్నం సగం మట్టుకే ఉడకాలన్నమాట. ఇక్కడైతే అన్నం అయితే ఉడికిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, బిర్యానీ అయితే కలిపెట్టాను కదా పక్కన. దాంట్లోకి ఇప్పుడైతే నేను రైస్ అయితే వేస్తున్నాను. స్ట్రైనర్ తీసుకొని దాంట్లో నుంచి రైస్ తీసుకొని వాటర్ అంతా పంపేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు అనమాట. వాటర్ అంతా అందులోనే ఉండాలి, ఓన్లీ రైస్ మాత్రమే వేయాలి. ఇక్కడ నేనైతే వాటర్ అంతా అందులోనే పంపేసి రైస్ అయితే వేస్తున్నాను. ఆల్మోస్ట్ రైస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది అనమాట. దమ్ చేస్తాం కాబట్టి ఇంకా ఉడికిపోతుంది అనమాట. మరి మెత్తగా అయితే ఉడికించకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అయితే నేను అందులోనే పంపిస్తున్నాను.
హాఫ్ కేజీ రైస్ అనగానే కొంచెం పాత బియ్యం ఉన్నట్టునే రైస్ అనేది ఎక్కువనే అయిందనమాట. కానీ చాలా పొడి పొడిగా అయింది, టేస్ట్ అయితే చాలా బాగా అయింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లో అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా, మసాలా కూడా ఎక్కువ యూజ్ చేయకుండా చేశాను. సింపుల్గా అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా అయింది. అదే మనం బయట తెచ్చుకుంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఇలా అయితే మనకైతే ఒక చికెన్ ఇప్పుడు తగ్గింది, రేట్ తగ్గింది కదా, fifty rupees sorry hundred rupees two fifty అలా ఉందన్నమాట కేజీ. హాఫ్ కేజీ తెప్పించాను. తర్వాత వచ్చేసి రైస్ అయితే పెట్టాను కదా, ఇప్పుడు దమ్ కోసం అనేసి ఇప్పుడు మనం రొట్టె చేసుకున్న పెనం ఉంటుంది కదా, ఆ పెనం అయితే పెట్టాను. అది కొంచెం వేడవ్వాలి. కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇది పెట్ మనము రైస్ పెట్టుకున్న బౌల్ మాత్రం దానిపైన పెట్టేయాలి. ఇప్పుడు చూసారు కదా, పెట్టేశాను. దానిపైనుంచి కొంచెం నేను పుదీనా మాత్రమే వేస్తాను. నెయ్యి వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నేను నెయ్యి వేసాను కానీ అది స్కిప్ అయిపోయింది అనమాట. నెయ్యి వేసాను, కలర్ కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను కలర్ అవాయిడ్ చేశాను, కలర్ వేయలేదు. తర్వాత వచ్చేసి మూత పెట్టేసి దానిపైన రోల్ అయితే పెట్టాను అనమాట, గాలి పోకుండా. పిండి కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను రోల్ పెట్టాను. రోల్ పెట్టేసి ఇట్లా హై ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించాలి. సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అయితే మనకు దమ్ అయిపోయినట్టు అనమాట. చాలా ఈజీ. తర్వాత చూసారు కదా, నేను పెట్టేసి పోస్ట్ అన్నం కూడా అయిపోయింది అనమాట. అది మొత్తం చూపించలేదు. ఇక్కడ చూసారు కదా, రైస్ కూడా అయిపోయింది. ట్వంటీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాను, ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టాను. ఇక్కడ చూడండి, రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, చాలా బాగుందనమాట. నేను అసలు మసాలాలు అందులో వేసింది ఒకటే ఏంటంటే ఎవరెస్ట్ చికెన్ మసాలా, ఆ ఫ్లేవరే మంచిగా ఫ్లేవర్ వచ్చిందనమాట. టేస్ట్ బాగా వచ్చింది. రైస్ కూడా చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ముక్క కూడా చాలా ఈజీగా ఉడికిపోయింది అనమాట. ఇక చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. చికెన్ ఉడికిందా లేదా అనుకున్నాను, కానీ చికెన్ కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది అనమాట. మసాలా మొత్తం మంచిగా పట్టింది దానికి. ఆ దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెట్టాం కదా, మంచిగా ఉడికింది అనమాట. ఇంకా ఎక్కువ నానబెట్టినా కూడా మంచిదే, చాలా టేస్ట్ అవుతుంది. ఇక్కడైతే మా పిల్లలు అయితే వెయిటింగ్ అనమాట. అక్కడికే స్మెల్ వస్తుంటే బా టేస్ట్ బాగైంది మమ్మీ, టేస్ట్ బాగైంది అనుకుంటా తిన్నారు. నిజంగా అండి, ఎందుకంటే పిల్లలు హ్యాపీ, ఎందుకంటే చేసింది కొంచెమైనా పిల్లలు ఇష్టంగా తిన్నారనమాట. చాలా రోజులు అవుతుంది చేయక, అందుకనేసి ట్రై చేశాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మీరు ట్రై చేయండి. తర్వాత అయితే మా పాపకు పెట్టాను. ఇక్కడ మా బాబు పిల్లిని తీసుకొచ్చాడనమాట. దానికోసం ఇద్దరు గొడవ. సరే అనేసి ఆమె వెయిటింగ్, నేను తినేస్తాను ఫస్ట్ స్టేజ్ టేస్ట్ చూస్తానని చూస్తుంది. చాలా బాగుందని చెప్పింది అనమాట. తినకి కొంచెం స్పైసీగా ఉండాలి, మా బాబుకి ఏమో కొంచెం కారం తక్కువగా ఉండాలి. దీంట్లోనే ఉంటుంది డిఫరెన్స్. ఆయన కారం ఉంటే అస్సలు తినడు, ఈమె కొంచెం చప్పగా ఉన్నా కూడా చప్పగా అయిపోయింది అంటది. అలా ఉంటుంది అనమాట. కొందరు కారం తక్కువ తింటారు, కొందరు కారం ఎక్కువ తింటారు, దాంట్లోనే ఉంటుంది. తర్వాత వచ్చేసి మా బాబుకి అయితే పెడుతున్నాను. మా బాబుకి వెయిటింగ్ అనమాట, అయిందా అయిందా అనేసి. అప్పటికే నేను రెడీ చేసేప్పటికి వాడు పిల్లి కోసం అని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. ఏదో తీసుకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నారు, వాళ్ళకు ఓపిక లేదనమాట. అది కొత్త కొత్తగా భయపడుతుంది పిల్లి.
తీసుకొచ్చుకొని ఒక సాయంత్రం వరకు ఆడుకు సాయంత్రం మళ్ళీ వెళ్ళి వదిలేసి వచ్చారనమాట. అస్సలు దగ్గరికి రావట్లేదు, అది భయపడుతుంది. చిన్నగా ఉంది కదా పిల్లి, అది చూసేసరికి టీవీ కిందికి వెళ్ళిపోయింది అనమాట. అస్సలు రావట్లేదు. కొద్దిసేపు సాయంత్రం వరకు చూసారనమాట మంచిగా ఉందని, కానీ చిన్నగా ఉంది కదా పాపం, అది దానికి తిరగడానికి రావట్లేదు, ఆడడానికి రావట్లేదు, భయపడుతుంది. సాయంత్రం వరకు చూసి సాయంత్రానికి ఆయనతో తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికాడైతే వదిలేసి వచ్చారనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో పైన వాళ్ళ రెంటర్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాయట, తీసుకొచ్చారు ఇష్టం అనేసి. నాన్న తెప్పించాడు కానీ వీళ్ళకు కొద్దిసేపటికే ఇక వాళ్ళకు విసుగొచ్చేసింది అనమాట. ఇక మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడం కూడా కష్టమే, వీళ్ళతోనే కష్టం అంటే పిల్లని ఇంకెక్కడికి వేసా చెప్పండి. అందుకనేసి సాయంత్రం వెళ్ళి వదిలేసి వచ్చారు. వీడియో ఇంతవరకు అయితే షూట్ చేశానండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.